హలో,
ఎక్కడ వచ్చావే?
మీ వెనకే ఉన్నానండి అమ్మగారండి.
వచ్చావా?
వచ్చానండి.
ఎక్కడ వచ్చావు ఇప్పటి వరకు?
అమ్మగారండి, మీకు తెలుసా అండి, మన ఇంటి పక్కన సరోజమ్మ లేదండి, ఆమె తెగ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసేస్తుందండి.
ఏంటి? ఆ, అవునా?
మరి మన ఇంటికాడ ఏం చేస్తారండి?
మనం కాదు, నేను.
అదేనండి, మీరే.
చూద్దుగానిలే, గొప్ప గొప్ప వాళ్ళు విఐపీలు అందరూ వస్తున్నారు, ముందు పని కానీ.
సరేనండి, సరే.
ఏమి నన్ను దూత వచ్చింది.
వాళ్ళు వచ్చారు చూడు.
అమ్మగారండి, అమ్మగారండి, తెగ మెరిసిపోయే వాళ్ళు వచ్చేసారండి.
ఏంటి దగదగ మెరిసిపోయే వాళ్ళు ఎవరు చూద్దాం పదా. దగదగ మెరిసిపోయే వాళ్ళు కాదే, ఏసై వచ్చాడు మన ఇంటికి. రండి ఏసయ్య,
బాబాయ్, మా ఇంటికి ఏసయ్య వచ్చేసాడు.
రండి కూర్చోండి. మీరు వస్తారని అనుకోలేదు ఏసయ్య. నువ్వు పిలిస్తే నేను రాకుండా ఉంటానా? పంకజం, ఏసైకి ఏమన్నా కావాలేమో చూసుకో.
కొంచెం అటు జరగండి, కొంచెం అటు జరగవా?
ఏసయ్యా, ఏసయ్యా, మంచినీళ్ళు తీసుకోండి ఏసయ్య గారు. అయ్య బాబోయ్, మా ఇంటికి ఏసయ్య వచ్చేసాడు. ఎంత జాలిగా చూసేస్తాడు నా వైపు బాబోయ్. ఏసయ్యా, మీకు వందనాలు ఏసయ్యా, మా ఇంటికి వచ్చినందుక.
వచ్చింది జ్యోతి, ఏసై వచ్చింది. నువ్వా?
వచ్చారు చూడు.
అమ్మగారండి, అమ్మగారండి, మన ఇంటికి షేకులు వచ్చేసారండి.
ఓయ్, షేక్లా? షేక్లా ఎవరే?
షేకులండి, షేకులు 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 వచ్చేసారండి మన ఇంటికి.
షేక్లు కాదే, తను నా ఫ్రెండ్ షేకి. హాయ్ షేకి, బాగున్నావా?
అయ్య బాబోయ్, ఏంటి ఎలాగున్నారు వీళ్ళందరూ?
దా కూర్చో, కూర్చో షేకి.
వాట్? నేను ఇక్కడ నా మీటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకొని నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి నాకు ఫస్ట్ ప్లేస్ ఇస్తే నేను ఇక్కడ కూర్చుంటాను, లేకపోతే
అయ్యో, ఫస్ట్ ప్లేస్ ఇవ్వకపోతే వెళ్ళిపోయేలా ఉంది. ఎలా ఏసయ్యా ప్లీజ్. పంకు, నా ఫ్రెండ్కి ఏమన్నా కావాలేమో చూసుకో.
యాక్టర్ గారండి, ఎలాగున్నారండి మీరేంటి ఇంత తెల్లగా ఉన్నారేంటండి? ఒకసారి మిమ్మల్ని ముట్టుకోవచ్చా అండి?
అయ్య బాబోయ్, నేను యాక్టర్ని ముట్టేసుకున్నాను. అయ్య బాబోయ్, ఇంకోసారి ముట్టుకుంటానండి. అయ్య బాబోయ్, ఏంటి బూడిద రాసుకున్నారేంటి అందరూ? బాబోయ్, బూడిద రాసుకున్నారేంటి? బూడిద రాసుకున్నారు బాబోయ్, ఏంటండి బూడిద రాసుకుని వచ్చారు మీరు అంతా?
ప్రియా, ఏంటి ఏం చేస్తున్నావు?
మేకప్.
యాక్టర్ బూడిద రాసుకుని వచ్చారేంటండి?
అది బూడిద కాదే, ఫౌండేషన్. అది లేకపోతే మనం వాళ్ళని చూడలేము.
సర్లేండి, ఆ ఫౌండేషన్ ఏదో నేనే వేసుకుంటే ఇంకా అందంగా ఉంటాను. నేను వెళ్ళిపోతున్నాను.
సరేలే, పని చూడు.
అమ్మగారండి, మీ డాక్టర్ వచ్చారండి, మిమ్మల్ని చూస్తారు కదండి ఇప్పుడు.
ఏంటి?
డాక్టర్ డాక్టర్ అండి,
డాక్టరా? నాకెవరు కూతురు లేరే.
చూడండి డాక్టర్ వచ్చారు మరి.
డాక్టర్ కాదే, డాక్టర్. హాయ్ డాక్టర్ గారు, రండి. బాగున్నారా?
దూరం దూరం నరాలు.
రండి డాక్టర్ గారు, కూర్చోండి
సరేలేండి, ఏంటో ఈ జనం ముట్టుకోకూడదు పట్టుకోకూడదు అంటారు ఏంటో మరి.
కూర్చోండి.
నాకు ఈ సీటా? మీకోసం ఎన్నో సర్జరీలు మార్చుకొని వచ్చాను. నేను ఈ సీట్ ఇస్తేనే కూర్చుంటా.
అయ్యో ఏసయ్యా, ఇక్కడ కూర్చుంటారా? కూర్చోండి. పంగు, డాక్టర్ గారికి ఏమన్నా కావాలేమో చూడు.
డాక్టర్ గారండి, డాక్టర్ గారండి, నాకు డౌట్ ఉందంటే రెండు పైసలు అడుగుతానండి నేను, అది చెప్తారా అండి?
అడుగు.
మరి డాక్టర్ గారండి, నేను పొద్దున్న ఎంత తింటున్నానండి, మధ్యాహ్నం కూడా ఇంత తింటున్నానండి, సాయంత్రం కూడా ఇంత తింటున్నానండి, మరి ఆకలి లేదేంటండి నాకు?
10 రోజుల్లో ఒక్కరోజే తింటా, ఆకలి ఎందుకు అవుతుంది?
అయ్యయ్యో, అలా కాదులేండి, నాకు ఇంకో ప్రశ్న ఉందండి, చెప్తారా అండి సమాధానము?
చెప్పు.
ఈవిడ తెల్లగా అయిపోవాలంటే ఏం చేయాలండి నేను?
ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాలి.
ప్లాస్టిక్ సంచి ఏంటండి? ప్లాస్టిక్ సంచులు వేసుకుంటే తెల్లగా వచ్చేస్తారా?
సంచి కాదు, సర్జరీ.
అదేనండి, సర్జరీలో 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 అంటున్నారు, ఏ సంచిలో నాకేమీ అర్థం కావట్లేదు.
ఏంటి?
మన ఇంటికి యాక్టర్లు వచ్చారండి, తింగర్లు తింగర్లు, యాక్టర్లతో పాటు తింగర్లు ఉంటారు చూసారా, తింగర్లు వచ్చారండి.
తింగరా?
తింగరండి, మీకు తెలీదా? రోజు టీవీలో చూస్తాం కదా మనం ఆ తింగర్లు.
వస్తే అది తింగర్ కాదే, సింగర్. హాయ్ సుమి, తను నా ఫ్రెండ్. బాగున్నావా?
బాగున్నాను.
రా కూర్చో.
ఏంటి నేనా ఇక్కడ? ఏంటి నేనా ఇక్కడ?
మీరే ఇక్కడే.
నీ సాంగ్ రికార్డింగ్స్ అన్ని మానేసుకొని వస్తే ఇక్కడ కూర్చోవాలా? నేను అక్కడే కూర్చుంటాను.
అయ్యో, తిను ఫీల్ అయ్యేలా ఉంది. యేసయ్యా. సింహకి ఏమన్నా కావాలేమో చూసుకో.
తింగర్ గారండి, తింగర్ గారండి, మీరు ఏం తీసుకుంటారా అండి?
సింగర్ కాదే, సింగర్.
అదేలేండి, మీరు ఇంగ్లీష్లో మాట్లాడతారు, నాకేమో ఇంగ్లీష్ రాదు. అదే తింగర్ గారండి, నాకు ఒక పాట నేర్పించండి.
సాగా.
నేను పాడతానండి ఇప్పుడు. సారీ
ఏంటి ఏంటి గొడవ? ఏం అరుస్తున్నావు?
నేర్పిస్తున్నానండి తింగర్ గారు, పాట నేర్చుకుంటున్నానా?
అది పాటలా లేదు, కాగోల్లా ఉంది. ముందు పని కానీ తర్వాత
అంతేనండి, నేను ఎదుగుతానంటే మీరు ఎందుకు ఎదగనిస్తారు?
కానీ పంకు ఎవరు వచ్చారు చూడు.
గుద్దేశాడే.
ఏంటి ఏదో భూకంపం వచ్చినట్టుంది, ఏమైంది?
మీలాంటి వాళ్ళ కోసమేనమ్మా నేనుంది.
ఇదేంటి గుద్దేసి నీలాంటి వాళ్ళ కోసం అన్నాడు?
రండి ఎమ్మెల్యే గారు, రండి కూర్చోండి.
నాకు ఈ సీటా? సీఎం మీటింగ్ వదులుకొని వచ్చారు. నేను ఇక్కడే కూర్చుంటా.
యేసయ్యా, కూర్చోండి ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారికి.
పంకు, ఎమ్మెల్యే గారికి ఏమన్నా కావాలేమో చూడు.
ఎమ్మెల్యే గారండి.
చీపురు గుర్తు చీపురు బాగుందమ్మా, చీపురు గుర్తుకేమన్నా ఓటు.
చీపురు మీకు వద్దండి, సరే వేసేస్తానండి. సరే పా ఎమ్మెల్యే గారండి, మరి నాకు సమస్య ఉందండి, చేస్తారండి?
చేస్తా, చేస్తా.
ఎమ్మెల్యే గారికి! ఎమ్మెల్యే గారికి! ఎమ్మెల్యే గారికి!
పంకు ఎవరు వచ్చారు చూడు.
అమ్మగారండి,
చెప్పు.
మన ఇంట్లో పడితే అంటారు చూసారా, అది వచ్చిందండి.
మన ఇంట్లో పడి తినేవాళ్ళు ఎవరే? నువ్వు తప్ప. నువ్వేనా మన ఇంట్లో పడి తినేది?
నేను తప్ప ఎవరు కనపడరండి మీకు.
మా చెల్లి, మా చెల్లి అలా అంటున్నావా? రా చెల్లి రా.
ఇప్పుడు వచ్చింది ఇలాగ చెల్లి అక్కలు మా అమ్మగారు తెగ మాట్లాడేస్తారు మరి.
బాగున్నావా అక్క?
బాగున్నాను, రా లోపలికి రా.
అక్క ఎక్కడ కూర్చోవాలి?
ఇల్లంతా నీదే కదే, నీ ఇష్టం.
విన్నారుగా లేండి.
కాఫీ ఏమైనా తీసుకుంటావా నువ్వు?
ఏం వద్దులే, లావెక్కావు.
సర్లే, మా ఇంట్లో పడితే తింటా ఉంటది, నేను లావెక్కానంటుంది ఇది.
2 రోజుల నుంచి ఉడుతున్నావు, అవుతలేదు ఇది.
హలో.
డాడీ.
అమ్మ ప్రియ, ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను డాడీ.
మనం చేస్తున్నటువంటి బిజినెస్లో చాలా లాస్ వచ్చింది, డబ్బు మొత్తం పోయిందమ్మా. మీ స్నేహితుల్ని ఏమన్నా సహాయం అడగగలవా?
అడుగుతాను డాడీ, చూద్దాం.
ఓకే.
సరే డాడీ.
ఏంటి ఇప్పుడు దాకా తపాసుల్లోకి వెళ్ళిపోయింది, దీని ముఖం ఏంటో ముడిసిపోయిన తాటికెలా ఉంది ఏంటో చూద్దాం. అమ్మగారండి, అమ్మగారండి.
ఏంటి చెప్పు.
ఏంటండి ఇప్పుడు దాకా తపాసుల్లాగా వెళ్ళిపోయింది నీ ముఖం, ఇప్పుడు ఏంటండి ఎలాగైపోయారా వాడిపోయిన పువ్వులాగా?
ఏం లేదు లేవే, పని చూసుకో నువ్వు.
అదేం చెప్పండి.
ఏం లేదు లేవే.
దీని ముఖం ఫోన్లో ఏదో వచ్చింది, అందుకే ఎట్ట చచ్చింది. ఏమైందండి?
ఏం లేదు లేవే.
అయ్యో చెప్పండి, నా దగ్గర ఏంటండి దాపరికాలు మీకు నాకు?
అదేం లేదే, మా డాడీ కంపెనీ పెట్టాడు కదా, ఆ కంపెనీలో లాస్ వచ్చి మొత్తం ఆస్తి అంతా పోయిందంట, అదే ఆలోచిస్తున్నా.
అవునండి, ఎంత పెద్ద పెద్ద పెన్స్ ఉన్నారు, అల్ప అడిగితే బాగుంటుందేమో, అడుగుదామా? మీ అమ్మగారండి, మీకు చెప్తాను రండి, పక్కకు రండి, పక్కకు రండి.
చెప్పు.
మరి మీకు యాక్టర్లు, డాక్టర్లు, ఎమ్మెల్యేలు అందరు పెద్ద పెద్దోళ్ళు ఫ్రెండ్స్ కదండి.
అయితే?
ఆ ఫ్రెండ్స్ని సాయం అడగొచ్చు కదండి, సాయం చేస్తారేమోనా?
ఏమో, నేను ఎలా అడగాలో అర్థం కావట్లా.
దీని మొహం అని అడిగితే ఇస్తానే కదా, అడగండి ఒకసారి, ఇస్తారేమో చూద్దాము.
సరేలే చూద్దాం. షకీల్, నీతో మాట్లాడాలి, కొంచెం పక్కకు వస్తావా?
తప్పించుకుంటా చూడు, ఇప్పుడు ఇదేదో అడుగుతుంది, అదేదో చెప్తుంది.
చెప్పు ప్రియా. నాకు కొంచెం మనీ సపోర్ట్ కావాలి, హెల్ప్ చేస్తావా?
నాకు అర్జెంట్ కాల్ వస్తుంది, నేను వెళ్తాను.
కొంచెం పక్కకు వస్తారా, మాట్లాడాలి.
చెప్పు.
కొంచెం మనీ అవసరం ఉందండి, హెల్ప్ చేస్తావా?
నాకు ఇప్పుడే సర్జరీ కాల్ వచ్చింది, ఇప్పుడు
సుమి, కొంచెం పక్కకు వస్తావా?
ఏంటో చెప్పు.
కొంచెం మనీ కావాలి, అడ్జస్ట్ చేస్తావా?
ఇప్పుడే ఇంపార్టెంట్ సాంగ్ రికార్డింగ్ వస్తుంది, నేను చేస్తున్నా.
అన్నీ ఇప్పుడు వచ్చేస్తాయి. నాకు తెలియదు ఏంటి ఇలా జరుగుతుందని. ఏదో ఎక్కడ డాక్టర్లు అంటే పెండ్లు పెండ్లు.
ఏంటి ఏంటి కొనుక్కుతున్నావు?
అంటే నేనేం కొనుక్కుతాను, ఏం చేస్తున్నారు ఏంటని చూస్తున్నాను అంతే.
ఎమ్మెల్యే గారికి చీపురు గుర్తుకే.
ఎమ్మెల్యే గారు ఇలా వస్తారా? కొంచెం మనీ కావాలండి, చూస్తారా?
సీఎం ఇప్పుడే ఫోన్ చేశాడమ్మా.
ఇప్పుడే చేసేస్తాడు ఇడికి సీఎం, ఈడొక ఎమ్మెల్యే, ఈడొక సీఎం,
ముందు చీపురు గుర్తుకు ఓటేసి చూద్దాం.
ఈడు చీపురు ఈడు.
చెల్లి ఇలా రా.
ఏంటక్క?
ఇదో మాయల మార, చూద్దాం ఇదేం చేస్తుందో. ఇదేంటి చూస్తుంది ఏంటి నేను చూస్తున్నానని.
ఏంటి ఏంటి ఇక్కడెక్కడ తిరుగుతున్నావు?
నేనేం చేస్తున్నానని నా పని నేను చేసుకుంటుంటేనా?
చెల్లి, నీకు తెలుసు కదా, డాడీగా కొత్తగా కంపెనీ పెట్టాడు, అది లాస్ వచ్చిందంట, కొంచెం మనీ అడ్జస్ట్ చేయగలవా?
ఇప్పుడిప్పుడే కాదక్క జాబ్ ఎదుర్కొంటుంది. అయితే మాత్రం షాపింగ్కి వెళ్తే కాల్ చేయి.
దొంగ మొహం దానా.
సర్లే సర్లే, షాపింగ్లకి గీపింగ్లకి ఎందుకు అక్కడ కావాలి దీనికి. అందరూ ఏదో అన్నట్టున్నారు, దీన్ని మళ్ళీ ముడుచుకుని కూర్చో. నాకేంటి కర్మ, పెద్దగా దీని దగ్గరికి వెళ్తా. అయినా సర్లే, రోజుతో దీంతో చెప్పే వచ్చి రహస్యం. అమ్మగారండి,
చెప్పు.
ఏమన్నారండి?
నువ్వు చెప్పినట్టే అడిగానే, కానీ ఎవ్వరూ హెల్ప్ చేయలేదు, అందరూ తప్పించుకొని వెళ్ళిపోయారు.
ఎందుకు హెల్ప్ చేస్తారు, తినమంటే తింటారు కానీ. మరి అమ్మగారండి, మీకు కూడా చెప్తానండి.
చెప్పు.
వింటారండి?
చెప్పు.
అంటే మనమండి క్రిస్మస్ పార్టీ అని క్రిస్మస్ ఫంక్షన్ అని ముందు ఏసైని పిలిచాం కదండి.
అవును.
అందరినీ పిలిచాంలేండి, కానీ మొదటగా వచ్చింది ఏసై కదండి.
అవునే.
ఏసై వచ్చి రాగానే మిమ్మల్ని ఏం అడగకుండా అలా మౌనంగా కూర్చున్నాడండి. కూర్చోగానే మీరు వెళ్ళిపోమనగానే పక్క సీట్లోకి వాళ్ళు అన్నారని పక్క సీట్లోకి వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఏసైని దింపేశామండి మనమా.
అవునే, నేను అదే ఆలోచిస్తున్నా.
మరి ఇంతమందిని సాయం అడిగా మనకు సాయం రాలేదు కదండి. ఏదో పేదరాలండి, ఏదో రూపాయికి మీ దగ్గర పని చేసుకుంటున్నాను, నా మాట తోసేయకండి. ఏసైనా ఒక్కసారి పిలవండి.
కాదే, ఇలా ఫస్ట్ పిలిచి అలా ఇన్సల్ట్ చేసినట్టు అనిపించింది. ఎలా అడగాలో అర్థం కావట్లా.
మీరే చెప్తారు కదండి, ఏసై కరుణామయుడు, దయామయుడు, జాలిగల దేవుడని. మీరు క్షమించారని ఒక ప్రార్థన చేయండి, వస్తాడు.
ఏమో, నేను అడగాలంటే కొంచెం బాధగా ఉంది.
పర్లేదులేండి, మన రోజు ప్రార్థనలో పాత్ర గారు అదే చెప్తున్నారు కదండి, రోజు మీరు ప్రార్థన చేయండి, దేవుడు సాయం చేస్తాడు, జవాబిస్తాడు అని చెప్పి. ఒక్కసారి ప్రార్థన చేయండి, ఏసై వస్తాడేమో తిరిగా.
సరే, నీ మాట విని చేస్తాను. ఏసయ్య, నేను నిన్ను మొదటిగా ప్రభు నేను నిన్ను పిలిచాను ఏసయ్య క్రిస్మస్ సెలబ్రేషన్స్కి. నా కొరకు ప్రభా నీవు వచ్చావు ఏసయ్య. కానీ నేను నిన్ను పట్టించుకోకుండా లోకం నాలకి ప్రభా నిన్ను అసలు పట్టించుకోలేదు ఏసయ్య. నన్ను క్షమించేసయ్యా. నేను చేసిన తప్పు నేను ఒప్పుకుంటున్నాను ఏసయ్య. ఇదిగో తండ్రి, చేసిన తప్పులు ఒప్పుకుంటే ప్రభా అయ్యా నీ తోడుగా ఉన్నావు తండ్రి. ఎన్నోసార్లు సహాయం చేశావు ఏసయ్య. నన్ను మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకో ఏసయ్య. నా తప్పు నేను తెలుసుకున్నాను ఏసయ్య. నన్ను క్షమించేసయ్యా.
భయపడకుము నా కుమార్తె, పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను. భయపడకుము, విడువను, ఎడబాయను. నేను నీకు తోడుగా ఉన్నాను. నీవు నీ తప్పు ఒప్పుకొని క్షమాపణ అడిగిన కనుక నేను నీకు సహాయం చేస్తున్నాను.
చూడుము, నేను నా అరచేతుల వలన చెక్కుకుని ఉన్నాను. ప్రార్థించి చూడు, నీ పక్కనే నేను ఉంటానని నీ వాక్యలేఖంలో ఆల్రెడీ నీతో మాట్లాడాను కదా. ఇదిగో నీ జీవితంలో గొప్ప కార్యాన్ని ఇప్పుడే చూస్తావు గాక. చూడు, నీ క్రిస్మస్కి నీ జీవితంలో ఒక మంచి సత్యాన్ని గ్రహించావు నా కుమార్తె. అనేక మందికి, నీ స్నేహితులకి, నీ తోటి వారికి, నీ తల్లిదండ్రులకు, నీ ఇంటి ప్రక్క వారికి ఈ సువార్తను ప్రకటించు. ఎవరెవరినో ఆహ్వానించటం కాదు క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అంటే క్రీస్తును మొదటిగా ఆహ్వానించి క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్. ఇది చెప్పు, నీ జీవితంలో కార్యాన్ని చూస్తావు. ఆమేన్.
ఆమేన్.
హలో.
చెప్పు డాడీ.
అమ్మ ప్రియా, మనం పోయింది అనుకున్న డబ్బు తిరిగి పొందుకున్నాం. అంతేకాకుండా అంతకు మించి ఎక్కువగా పొందుకున్నామమ్మా.
అవునా డాడీ, నిజంగానా?
అవును.
చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే నేను యేసయ్యకి ప్రార్థించాను, నాకు సమాధానం దొరికింది.
దేవుడు మంచి విలువైన సందేశాన్ని అందించినందుకు మరొకసారి గట్టిగా దేవుని నామానికి చప్పట్లు కొడదామండి.
ఏంటో అందరితో సంతోషంగా ఒక రోజు జరుపుకోవడం కాదు. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం, క్రీస్తుని ఆరాధించడం మాత్రమే. ఆయన మన కొరకు ఎందుకు జన్మించాడు, మన కొరకు జన్మించిన దాని వెనుక ఉన్న రహస్యం ఏంటి, దాని కొరకు ఎందుకు ఆయన జన్మించి పాపుల కొరకు, మనమైన పాపులమైన మన కొరకు ఎందుకు మరణించాడు అనే ఒక ప్రశ్నను మీ మదిలో మెలిగితే మన ప్రార్థన మందిరానికి రండి. వచ్చి ఎందుకు దేవుడు యేసుక్రీస్తు పుట్టడం ఎందుకు, మరణించడం ఎందుకు, ఎందుకు పశువుల పాకలోనే పుట్టాడు, ఎందుకు ఇంత దీనమైన బ్రతుకు బ్రతికాడో ప్రతిదానికి సేవకులు మీకు సమాధానం చెప్తారు. కానీ ఒకటి చెప్తున్నానండి, క్రిస్మస్ అంటే మనం ఏదో తినేసి తిరిగి మనం ఏదో కేకులు తర్వాత చాక్లెట్లు పంచుకోవడం కాదు. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. క్రిస్మస్ అంటే ఏంటి?
క్రీస్తును ఆరాధించుట.
మేము ఇదే మీకు చెప్పాలనుకుంటున్నాం. ఈనాడు నుంచి అయినా క్రిస్మస్ అంటే దేవుణ్ణి హృదయపూర్వకంగా క్రీస్తును ఆరాధిస్తూ మన జీవితాలను మార్చుకుందాము. ఈ చిన్ని స్కిట్ ద్వారా మీ అందరికీ మేము తెలియజేయాలనుకుంటున్నాము, తెలియజేశామని కూడా మేము అనుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
Praise the Lord. దేవునికి స్తోత్రాలు. గట్టిగా క్లాప్స్.